పెద్దలు మన దగ్గరికి రాకూడదు, మనం వెళ్ళాలి వాళ్ళ దగ్గరికి. అర్థమైందా? మనం వెళ్ళాలి వాళ్ళ దగ్గరికి. ఒకచోట ఒక సందర్భంలో మనం మంచిది గుర్తు చేసుకోవాలి. ఈయన బెంగళూరులో ఉంటారు, ఆర్ట్ ఆఫ్ లివింగ్ శ్రీ శ్రీ రవిశంకర్ గారు అని చెప్పి. ఆయన ఒకసారి మైసూర్ ఆశ్రమానికి వచ్చారు. వస్తే ఆయన అక్కడ కార్యసిద్ధి ఆంజనేయ స్వామి దగ్గర వారిని మరి స్వాగతం పలకాలి కదా పెద్దవాళ్ళు వస్తున్నప్పుడు. నేనే వెళ్ళా. వెళ్ళి అక్కడ హారతంతా చేశారు, ఆయన పూర్ణఫలం కట్టారు. అక్కడి నుంచి పూజ్య స్వామీజీ వారి దర్శనానికి వారిని తీసుకొస్తున్నాం. తీసుకొస్తూ ఉంటే మీరు స్వామీజీ వారి దర్శనానికి వచ్చారు, చాలా సంతోషము. బెంగళూరు కూడా కార్యక్రమం ఉంది స్వామీజీ వారిది, అక్కడ కూడా వచ్చినప్పుడు మీరు రావాలి, అక్కడికే వద్దాం అనుకున్నారు ఆశ్రమానికి అని చెప్తూ ఉంటే ఆయన అప్పుడు చెప్పిన మాట, పెద్దలు వారు మన దగ్గరికి రాకూడదు, మనం వారి దర్శనానికి రావాలి అని చెప్పారు ఆయన అప్పుడు ఆ సందర్భంలో. మంచి మాట కదా, మంచి మాట. మనం రావాలి, స్వామిజీ వారి వయస్సు, స్వామిజీ వారి సాధన అని ఆయన చెప్పిన మాట నాకు గుర్తు. పెద్దల దగ్గరికి మనం వెళ్ళాలి తప్ప పెద్దలు మన దగ్గరికి రావాలి అని అనుకోకూడదు. మనం దర్శనానికి వెళ్ళాలి.